గురుగారు, మరి ఈ వారం గ్రహ సంచారం ఎలా ఉంది?
సూర్యోదయ లగ్నం, సూర్య స్వక్షేత్ర స్థానమైనటువంటి సింహలగ్నం, సింహలగ్నంలో సూర్య భగవానుడు స్వక్షేత్ర స్థితి, సింహంలోనే కేతువు, కన్యలో కుజుడు, కుంభంలో రాహువు, ఎప్పటిలాగానే మీనంలో శని భగవానుడు, చంద్రుడు వృషభ రాశిలో రోహిణీ నక్షత్రంలో, అలాగే దేవగురువైన బృహస్పతి, దైత్య గురువైన శుక్రాచార్యులు వారు మిథున రాశిలో ఉన్నారు. కర్కాటకంలో బుధుడు. ఇవి సంచార గ్రహ గమనాలు. శ్రావణ బహుళ నవమి నుండి శ్రావణ బహుళ అమావాస్య వరకు ఈ గ్రహస్థితి. 18వ తారీఖు శ్రావణ సోమవారం పూజ. అలాగే రాత్రి 9:29 చంద్రుడు ఉత్తర క్రాంతి 28.6 డిగ్రీలలో ఉత్తరంలో ఉంటారు. దీన్ని ఉత్తర క్రాంతి అంటాము. అలాగే అజ ఏకాదశి 19వ తారీఖు బుధుడు పుష్యమి నక్షత్రం దగ్గర ఉంటారు. అలాగే బుధుడు యొక్క ఎలాంగేషన్ కూడా 18 డిగ్రీల 6 పశ్చిమంలో ఉంటుంది. 20వ తారీఖు బుధవారం ప్రదోష వ్రతం. శుక్రాచార్యుల వారు కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నారు. అదే రోజు చంద్రగురుల సమావేశం సమాగమం ఉన్నది. 20వ తారీఖు బుధవారం. అలాగే చంద్రశుక్రుల యొక్క సమాగమం కూడా ఉన్నది. 21వ తారీఖు చంద్రుడు పుష్యమి నక్షత్రం దగ్గర ఉంటారు. 23 శనివారము పోలాల అమావాస్య.